నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి ముప్పై రెండో వార్డుని టచ్ చేసినాం. అక్కడ చేస్తే ముప్పై రెండో వార్డు లోపల టంకర శ్రీను కూడా పేరు వినబడుతుంది ఎక్కువగా. మరి తెలుసుకుందాం. మొత్తం మీద మాజీ కౌన్సిలర్ కూడా ఇంటి నుంచి చేశారు. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా నిలబడి స్వల్ప మెజార్టీతో కూడా ఓడిపోయారు ఇంటి నుంచి. మొత్తం మీద ఇప్పుడు మళ్ళీ కౌన్సిలర్ టికెట్ కోసం ఆశిస్తున్నారు, మేము కార్పొరేటర్ టికెట్ కోసం ఆశిస్తున్నారు. మరి ఇప్పుడు చూద్దాం. మొత్తం మీద ఈ కార్పొరేటర్ టికెట్ కోసం ఆశిస్తున్నారు. మొత్తం మీద కార్పొరేటర్గా నిలబడాలని వార్డు వైజ్గా కూడా ముప్పై రెండు వాళ్ళ మొత్తం తిరుగుతున్నారు, ప్రజల దగ్గరికి టచ్ చేస్తున్నారు. ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ప్రజలు మరి అక్కడ ఉన్నటువంటి ఏ సమస్యలు వీరి దృష్టికి తీసుకొస్తున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి టంకర శ్రీను మాజీ కౌన్సిలర్గా కూడా పనిచేసినారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
నమస్తే.
అన్నా, మీరు ఇప్పుడు కార్పొరేటర్గా కార్పొరేటర్గా ఉంటారని కూడా ముప్పై రెండు వార్డు ప్రజలైతే ప్రస్తావన తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం?
నేను టంకర శ్రీనివాసులు నా పేరు. గత సంవత్సరం నేను ముప్పై మూడేళ్ళ మూడేళ్ళ నాలుగేళ్ళ నుంచి బీజేపీలో ఉంటే బీజేపీలో ఉండేటప్పుడు టికెట్ ఇవ్వలేదు. ఇండిపెండెంట్గా వేసి గెలిచినాను. ఇండిపెండెంట్గా బా వేసి బర్రెలు బర్రెలు దిగి గెలిచిన, గెలిచి చూపించిన. గెలిచినాక వాళ్ళు పార్టీ వాళ్ళు లేదు ఇట్లయితే రా, మీరు రాండి, మీరు బాగుంటారు రాండి అంటే నేనేం రానని చెప్పిన. మీరు టికెట్ ఇవ్వలేదు, మేము రాము, ఇట్లే ఉంటా, ఐదేళ్ళు ఇట్లే ఉంటా, నేను ప్రజాసేవకుణ్ణి, ప్రజలందరూ నా నా వాళ్ళు, నాకు నమ్మిన వాళ్ళు, వాళ్ళ సేవ చేయడానికి ఉంటానని చెప్పిన. అదేవిధంగా సేవ చేసిన, ఐదేళ్ళు మొమ్ము తీయకుండా సేవ చేసిన, రాత్రి అనకుండా పగలు అనకుండా. అప్పుడు రావణపాడు నీళ్ళు వస్తే పదిహేను రోజుల నుంచి పదిహేను రోజులకు ఒకసారి వస్తున్నాయి, పన్నెండు రోజులు పదిహేను రోజులకు ఒకసారి వస్తున్నాయి. నేను నీళ్లు తెప్పి ఇరిపించి ఇంటింటి గురకలాగా తిరిగి, అమ్మా నీళ్లు పడుతున్నాయి పట్టుకోండి, నీళ్ళు వచ్చినాయి పట్టుకోండి అని మేము నేను నా అనుచరులు తిరిగి నీళ్లు పట్టించిన, నీళ్లు పట్టిస్తుంటే. అట్లా కాకుండా నీళ్లు పైపు లేని వలిపోతే పదిహేను ఇరవై రోజులకు వస్తుంటే అప్పుడు ట్యాంకర్, మన సొంతం ట్రాక్టర్ ఉండే, ఆ ట్యాంకర్ మున్సిపల్ ట్యాంకర్ ఎక్కించి మున్సిపల్ ట్యాంకర్ తోటి కొన్ని నెలలు సంవత్సరం వరకు కొట్టిన నీళ్ళు అట్లా వేసిన నీళ్ళు ఇచ్చిన బండ్ల మన బండ్లగేరి మొత్తంలో, కురిసెరిగంలో, బండ్లగేరిలో ఆ విధంగా ఇచ్చినందుకు ప్రజలు నన్ను ఇది చేసి నాకు బొమ్మ చేయకుండా నీవే ఉండాలి అన్నయ్య అని చెప్పిండ్రు. ఆ విధంగా నేను ఇప్పుడు మళ్ళీ బరిలో తీస్తున్నా. కార్పొరేటర్ అయింది. కార్పొరేటర్ అయినప్పుడు రావాలి అని అనుకున్నా, వచ్చిన ప్రజలతో పోతే ఓ చంద్రలో వచ్చిన వచ్చిన అన్నా అంటే నేను బరిలో ఉంటున్నా, కౌన్సిలర్గా చేస్తున్నా, మీరు ఓట్లు వేయండి అంటే మీ సరే వేస్తాం పోయా, ఏం ఎవరికి ఏమో మీకేస్తాము, ప్రజాసేవకుడావు, నీవు ఒక్క రూపాయి తినలేవు ఇంతవరకు, మా సేవ చేసినావు, మీకు రేషన్ కార్డులు రెండు వందల ఎనభై నాలుగు రేషన్ కార్డులు ఇప్పించిన, నాలుగు వందల అరవై సిలిండర్లు ఇచ్చిన, ఒక్క రూపాయి లేకుండా సిలిండర్ ఆటో కిరాయి కూడా నేను పెట్టుకున్నా. పది పది రూపాయలు, ఒక సిలిండర్ పది రూపాయలు ఉండే ఆటో ఉండే పెట్టిన, పెట్టి సిలిండర్ ఇప్పించిన, నా రేషన్ కార్డు ఇప్పించిన. అందరు జనం ఏమంటున్నారంటే, నీవు ఉన్నావన్నా, నీవు ఉండవు, నీ సేవ చేస్తాం, నీ అన్నమే తింటున్నాము అంటే, నీ ఏమమ్మ నా అన్నం తింటున్నావు అన్న అంటున్నా. అంటే అన్నా నీ రేషన్ కార్డు ఇప్పించినావు, నీవు దేవుడవు, నీ అన్నమే తింటున్నావు అంటున్నాడు. నేను దేవుడిని ఏమో కదమ్మా, నేను నీలాగా మనిషినే అంటే, లేదన్నా లేదు అట్లా కాదు, మీరు నీవు నిలబడు, బరిలో దిగు, మేము చేస్తాము అంటున్నారు. మేము గెలిపించుకుంటాము, మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటాం అని అంటున్నారు. ఆ విధంగా నేను మళ్ళీ బరిలో దిగినాను, చేస్తాను, పని చేస్తాను.
మనం మొత్తం మీద మీరు మీ పార్టీలు ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రా? సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మన వాటర్ కానీ, బోర్ బోర్లు కానీ ఏమైనా చేసారా?
చేశాను. నేను నా మహబూబ్ నగర్లో నా వాళ్ళలో చేసినంత పని నేను నా కౌన్సిలర్ పీరియడ్లో ఏ వాళ్ళలో చేయలే. నాకు లెదర్లాండ్ వరకు వచ్చిండే, లెదర్లాండ్ వరకు రెండు కోట్ల వరకు వచ్చిండే. కురిసరి కాలనీ ఉంది ఒకటి, ఆ కాలనీ మొత్తంలో డ్రైన్స్ కానీ సీసీ రోడ్డు లేదు, సీసీ డ్రైన్ లేదు. నీళ్లు బకెట్ల నీళ్లు పెట్టుకొని వాన పడితే మెట్ల కాడ నీళ్లు పెట్టుకొని కాళ్ళు కడిగి లోపలికి వస్తుంది. ఆ రోడ్లు లేకుండే. నేను రోడ్లు నేను వచ్చినాక రోడ్లు సీసీ రోడ్స్ కానీ కరెంట్ పోల్స్ కానీ కరెంటు లేకుండే ఏం లేకుండే, నల్లలు లేకుండే, నల్లలు కానీ కరెంటు పోల్స్ కానీ రేషన్ కార్డులు కానీ సిలిండర్లు కానీ అన్నీ ఇప్పించినాను. ఇప్పించి వాళ్ళకు ఇది చేసినాను. నేను తెలంగాణ వచ్చినాక వచ్చినప్పటి నుంచి నేను కౌన్సిలర్ ఉంటే అప్పటికి నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు తెలంగాణ వచ్చి టీఆర్ఎస్ నుంచి బరిలో శ్రీని శ్రీనివాస్ గౌడ్ నిలబడ్డాడు ఎమ్మెల్యేగా. మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు నా జనాన్ని తీసుకుపోయి ఓట్లు వేయించిన ఆయన గెలిపించుకున్నాం. ఆ విధంగా నుంచి అప్పటి నుంచి పన్నెండు టూ థౌజండ్ పన్నెండు పన్నెండు నుంచి పన్నెండు నుంచి నేను బరిలో ఉన్నాను. నాకు టికెట్ ఇవ్వగలరని కోరుతున్నాను. ప్రజలు నా వైపు ఉన్నారు, ప్రజలు టికెట్ కావాలని కోరుతున్నాను. ప్రజలు అందరూ అంటున్నారు ఏ ఏమన్నా ఎట్లా పడతావు ఏం కదా అంటే, నేను బరిలో ఉంటున్నా, టీఆర్ఎస్కి వెళ్ళి టికెట్ ఇస్తున్నారు, నేను నిలబడుతున్నా అని చెప్పిన. నిలబడనా, నీవంటే మంచిగా ఉంటుంది, నీవైతే పని చేస్తావు, ఎంత వేస్ట్, పదిహేను ఏళ్ళకెళ్ళి ఎవరు నిలబడ్డా కూడా ఒక్క రూపాయి పని చేయలేదు. ఇంట్లో వచ్చి గలీలా నీవు చేసిన పనులే ఉన్నాయి, ఎప్పటికీ నీవు చేసిన పనులే ఉన్నాయి మొత్తం. ఏ విధంగా అయినా సరే ఇప్పుడు తిరుగుతున్నా కూడా చెప్తున్నారు, అన్నా నీవు నిలవడం అన్నా, వాడు తిరుగుతుండే నీవు నిలవడనా, మంచి మంచి వ్యక్తివి, నిలవడనా, నీ అటువంటి మనుషులు ఏడ లేరన్నా. ఇంతవరకు వేరే వాళ్ళు వచ్చారు కానీ ఇంతవరకు ఒక రూపాయి పని చేయలేదు. నా వద్ద శాంతా వచ్చిండు కానీ ఒక రూపాయి పని చేయకుండా ఉన్నాడు. పదేళ్ళకెళ్ళి ఆయన గెలిచి సంపాదించి బిల్డింగ్ కట్టుకున్నాడు అంటున్నారు. నోట్లో వెళ్తుంది, టాపిక్ వెళ్తుంది, ప్రజలతో వెళ్తుంది అట్లా ఆ విధంగా ఉన్న అంటున్నారు. నేను బరిలో ఉంటున్నా, నాకు టికెట్ ఇస్తున్నారు, నిలబడుతున్నా అని అన్నా. టికెట్ ఇచ్చినా సరే ఇవ్వకున్నా ఇండిపెండెంట్గా నిలబడతా bus.
Thank you.
Yes, okay.